Welcome to KTV. అధికార విపక్ష సభ్యులంతా అసెంబ్లీకి హాజరైతే ఎంత అర్థవంతమైన చర్చలు సాగుతాయో మాక్ అసెంబ్లీ ద్వారా విద్యార్థులు వివరించిన తీరు ఆకట్టుకుంది. సభా గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో తెలియచెప్పారు. ప్రజాప్రతినిధులకు తాము ఏమాత్రం తీసిపోమంటూ మాక్ అసెంబ్లీని ఔరా అనిపించేలా నిర్వహించారు. ప్రశ్నోత్తరాల్లో అనుబంధ ప్రశ్నల అవకాశాన్ని సభ్యులు ఎలా వినియోగించుకోవచ్చు, శూన్య గంటలో ప్రజా సమస్యలను ఎలా వెలుగులోకి తీసుకురావచ్చో స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ ఏర్పాటు చేసిన ఈ మాక్ అసెంబ్లీకి 175 నియోజకవర్గాల నుంచి 175 మంది విద్యార్థులను ఎంపిక చేశారు. వీరిలో 26 మంది మంత్రులు, సభాపతి, ప్రొటెం స్పీకర్గా వ్యవహరించారు. మంత్రులుగా ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడంలో విద్యార్థులు అదరగొట్టారు. సభాపతిగా కాకినాడ జిల్లాకు చెందిన స్వాతి సభను బాగా నడిపించారు. సీఎంగా మన్యం జిల్లాకు చెందిన ఎం లీలా గౌతమ్, ప్రతిపక్ష నేతగా అదే జిల్లాకు చెందిన ఎల్ సౌమ్య, డిప్యూటీ సీఎంగా విశాఖపట్నం జిల్లాకు చెందిన కోడి యోగి వ్యవహరించారు. మాక్ అసెంబ్లీ నిర్వహించిన తీరును సీఎం చంద్రబాబు ప్రశంసించారు. విద్యార్థులైతే తామే సీఎం, ప్రతిపక్ష నేత, మంత్రులు, ఎమ్మెల్యేలు అనేలా ఆ పాత్రలోకి ప్రవేశించి సభను ఆద్యంతం పట్టుకునేలా నిర్వహించారు. తడబాటు లేకుండా సభను కొనసాగించారు. అమరావతి అసెంబ్లీ ఆవరణలో ప్రత్యేకంగా వేసిన సెట్లో విద్యార్థుల మాక్ అసెంబ్లీ అసలు శాసనసభకు ఏమాత్రం తీసిపోనట్లు సాగింది. విద్యార్థులు ఒకరితో ఒకరు పోటీపడి తమ పాత్రలను నిర్వర్తించారు. ప్రతిపక్ష సభ్యులు సభాపతి పోడియం వద్దకు వెళ్లి గొడవ చేయడం, గొడవ చేసే సభ్యులను మార్షల్స్ బయటకు తీసుకువెళ్లడం లాంటి దృశ్యాలు నవ్వులు పూయించాయి. ప్రతిపక్షంపై విద్యాశాఖ మంత్రిగా వ్యవహరించిన మేఘన విమర్శలతో ప్రత్యుత్తరాల సమయం ఆసక్తికరంగా సాగింది. మాక్ అసెంబ్లీలో ముందుగా సభాపతి ఎన్నిక జరిగింది. సభలోకి ప్రొటెం స్పీకర్ రాగానే సభ్యులందరూ లేచి నిలబడ్డారు. సభాపతిగా స్వాతి పేరును ఎమ్మెల్యేగా వ్యవహరించిన లోకేశ్వర్ రెడ్డి ప్రతిపాదించారు. మరో సభ్యుడు అనిల్ కుమార్ బలపరిచారు. వేరే ప్రతిపాదనలు లేనందున స్వాతి సభాపతిగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించారు. ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతల తర్వాత సభాపతి మాట్లాడుతూ, ఈ కుర్చీకి కుడి ఎడమలు ఉండవు, రాజ్యాంగం, సభా నియమాలే ఉంటాయి. ప్రతిపక్షానికి తగిన సమయం ఇస్తాను, సభా గౌరవం కాపాడడం మనందరి బాధ్యత అని తెలిపారు. ప్రశ్నోత్తరాలు, శూన్య గంట, 2 బిల్లులు ప్రవేశపెట్టారు. వివిధ శాఖలపై 10 ప్రశ్నలు అడిగారు. వాటికి మంత్రులు సమాధానమిచ్చారు. శూన్య గంటలో తుఫాను సన్నాహక అంశంపై మాట్లాడేందుకు సభాపతి 3 నిమిషాల సమయం ఇచ్చారు. తుఫాను సమయంలో వేటకు వెళ్లని మత్స్యకారులకు ఉపాధి హామీ పథకం కింద వేతనం చెల్లిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం చెప్పడం ఆకట్టుకుంది. ప్రశ్నోత్తరాల్లో ఒలింపిక్స్ పై ఆసక్తికర చర్చ సాగింది. ప్రతిపక్ష సభ్యుడు మాట్లాడుతూ, ఒలింపిక్స్ కమిటీకి ఒక లేఖ రాయండి, మన స్థానిక క్రీడలైన కోతి కొమ్మచ్చి, గిల్లిదండని చేర్చాలని అడగండి, కనీసం వాటిలోనైనా మనకు బంగారు పతకం వస్తుంది అని సూచించగా దీనికి క్రీడల మంత్రి సమాధానమిచ్చారు. నేను ఇంకొకటి కలుపుతున్నాను, ఒలింపిక్స్ లో మ్యూజికల్ చైర్స్, గోడ దూకడం పెడితే మన నాయకుల దెబ్బకు వేరే దేశం వాళ్ళకి రజతం కూడా దక్కదు అని వ్యాఖ్యానించారు. పర్యావరణ రికార్డుల బరువు పిల్లల నెత్తిన మోపుతున్నారంటూ పర్యావరణ బిల్లుపై ప్రతిపక్షం అభ్యంతరం లేవనెత్తింది.
వెలలోకి దూసుకొచ్చి నిరసన తెలిపింది. ప్రతిగా అధికార పక్ష సభ్యులు పోడియం వద్దకు వచ్చారు. దీంతో మార్షల్స్ రంగంలోకి దిగి ఆందోళనకు దిగిన సభ్యుల్లో ఒకరిని బయటకు తరలించారు. రెండు బిల్లులకు సభ ఆమోదం తెలిపాక సభాపతి సభను నిరవధికంగా వాయిదా వేశారు. మాక్ అసెంబ్లీ ముగిశాక భారత రాజ్యాంగం పిల్లల కోసం పుస్తకాన్ని సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులందరితో కలిసి సీఎం, సభాపతి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు గ్రూప్ ఫోటోలు దిగారు. విద్యార్థులకు శాసనసభ మండలి హాల్ను మంత్రి లోకేష్ చూపించారు. వారితో కలిసి భోజనం చేశారు.